Hello viewers, welcome to Sathya vlogs. ఈరోజు వీడియోలో జొన్న రొట్టె ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఎందుకంటే మనకి ఈ కాలంలో చాలా తక్కువ మంది చేస్తారు, తక్కువ మందికి చేయడానికి వచ్చు కాబట్టి ఈ ప్రాసెస్ నేను చూపిస్తున్నాను. వచ్చిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు, రాని వాళ్ళ కోసమే ప్రాసెస్. ముందుగా ఒక చిన్న గిన్నె కానీ లేదా చిన్న బౌల్ లాంటిది ఏదైనా సరే, స్టీల్ది కానీ ఏదైనా మీ ఇష్టం, ఏదైనా తీసుకొని దాంట్లో వాటర్ కొన్ని పోసుకొని ఒక గ్లాస్ లేదా చిన్న కప్ గ్లాస్ తీసుకొని బాగా బాయిలింగ్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఆ వేడి ఉన్నప్పుడే ఏం చేయాలి, జొన్న పిండి అనేది తీసుకొని ఆ వాటర్లో వేసేసేయాలి. సో ఎందుకు అలా చేస్తే ఏంటి బెనిఫిట్ అంటే, అందులో ఆ పిండి అనేది మంచిగా మిక్స్ అయిపోయి వేడిగా ఉన్నప్పుడు మనము ఆ రొట్టె చేయడం వల్ల మనకి క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి. మళ్ళీ ఈజీగా స్మూత్గా ప్రెషర్ లేకుండా చేయొచ్చు అనమాట. అందుకని సో అవి వేసుకొని స్పూన్తో కలుపుకోవాలి, లేదంటే మన చేతి కాలుతుంది, ఎందుకంటే వేడి వాటర్ కదా. సో అందుకని సో మంచిగా కలుపుకోండి. మంచిగా స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని రొట్టె చేయడానికి మీకు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ వేసుకొని, నేనైతే కిచెన్ కౌంటర్ టాప్ పైన వేసుకొని చేస్తాను, ఎందుకంటే నాకు అక్కడే కంఫర్ట్గా ఉంటుంది, హైట్గా ఉంటుంది కాబట్టి. సో అక్కడ నేను మెల్లిగా కలుపుకుంటున్నాను, కొంచెం వేడిగా ఉంది. ఇలా ముద్ద చేస్తే ముద్ద వచ్చేలాగా చూడండి, ఈజీగా ఎంత మెత్తగా ఉంది. అలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ ఇది, ఎక్కువ హార్డ్ ఉండదు. జస్ట్ కొంచెం ఒక 5 మినిట్స్ లేదా రాని వాళ్ళ కోసం ఈ ప్రాసెస్ అనమాట. వచ్చిన వాళ్ళు ఈజీగా చేస్తారనుకోండి. సో ఇలా నైస్గా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలాగా అవుతుంది చూడండి, ఎంత మెత్తగా ఉంది. సో దీన్ని ఒక షేప్లోకి తెచ్చుకోవాలన్నమాట. ఎలా అంటే వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా షేప్లోకి తెచ్చుకోండి, చూపిస్తాను చూడండి. ఇలా కింద కొడుతూ కొడుతూ, అంటే గట్టిగా కాదు, నార్మల్గా చిన్నగా టచ్ చేస్తూ ఇట్లా మౌంటైన్ లాంటి షేప్లోకి తెచ్చుకున్న తర్వాత దాన్ని మనకి రొట్టెలాగా చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఈ షేప్లోకి తెచ్చుకుంటే ఇలా ఏంటి అంటే మనకి రొట్టె కొట్టేటప్పుడు మనకి క్రాక్స్ అనేది ఉండదు. సో మంచిగా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఎక్కువ పెద్దగా అవుతుంది. అట్లా చూడండి, వీడియోలో చూసినట్టుగా కొంచెం పొడిపిండి చల్లుకొని ఈజీగా ఇలా చేసేయండి. ఇది మెల్లిమెల్లిగా కొడుతుంటే కొడుతుంటే లైట్గా కొడుతుంటే అది కాస్త లేదా కొంచెం పెద్దగా అవుతుంది. మనకి ఎంత సైజ్ పిండి కొద్ది రొట్టె అని అంటారు కదా, సో పిండి నేను కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి నాకు ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా వస్తుంది. సో పిండి కొంచెం తక్కువ అనిపిస్తే మెల్లిగా తీసుకొని అదేం విరిగిపోదు, మంచిగానే ఉంటుంది. సో ఫైనల్లీ నా రొట్టె డన్. చూడండి ఇంతవరకు చేసేసాను, ఇంత పెద్దగా అవుతుంది. పిండి ఎంత పెడితే అంత రొట్టె. సో దీన్ని మనం ఏం చేయాలి, ప్యాన్ని హీట్ చేసుకోవాలి. రొట్టె చేసినంతసేపు ముందుగా ప్యాన్ని పెట్టేసుకున్నాను కదా వీడియోలో చూపించినట్టు, సో చెప్పడం మర్చిపోయాను. సో ఇలా వేసేసాను, కింద చేతి పెట్టి పైనకి రివర్స్గా వేసేసేయాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. వేసేసిన తర్వాత ఏం చేయాలి, అది కాలనివ్వండి ఫస్ట్. సో ఇంకా కొంచెం పిండి మిగిలింది కాబట్టి నేను ఏం చేస్తున్నాను, దాన్ని కూడా చేసేస్తాను. ఇది ఈ రొట్టె కాలేలోపు అది కూడా చేసేస్తాను అనమాట. ఎందుకంటే నాకు అలవాటు కాబట్టి నేను అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం అలవాటు. తర్వాత ఈ రొట్టె కాలింది, కాలిన తర్వాత దాని పైన వాటర్ స్ప్రింక్లర్స్లా సో స్ప్రింక్లర్స్ తీసుకొని ఇట్లా నార్మల్గా కొంచెం తడుపుకోవాలి రొట్టెని, తడుపుకొని టర్న్ చేసేయాలి. సో అవతల పక్క కూడా కాలుతుంది అనమాట. సో ఇది కాలిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇంత చక్కగా కాలిపోయింది కదా. సో ఇలా కాలి చేసుకోవడం వల్ల మనకి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. సో పొద్దున అండ్ నైట్ హెవీ ఫుడ్ కాకుండా లైట్ ఫుడ్ అనమాట ఇది. ఇది తినడం వల్ల మనకి చాలా హెల్త్ అనేది బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మా ఇంట్లో మా అక్క, I mean అత్తయ్య అందరూ తింటారు, ఎందుకంటే నేనే చేస్తాను కాబట్టి. నాకు అంత నచ్చదు, కానీ ఎప్పుడో ఒకసారి నేను కూడా తింటాను. సో ఇది బలం కూడా. సో చూడండి ఇంకోటి కూడా కాల్ చేశాను, అది కూడా సెకండ్ది ఇది.
అమ్మ నాకు రొట్టె కావాలి.
సో ఇంకోటి కూడా రెడీ అయిపోయింది. మా చిన్నోడికైతే చాలా ఇష్టం అనమాట. చూడండి, so simple and easy process అనమాట. ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. And thank you for watching. Subscribe my channel guys, like and share. Okay.